పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 15వ సామాన్య ఆదివారం యొక్క వాక్యాన్ని ఆలకించడానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు గ్రంథ పఠన చక్కగా మన జీవితాన్ని ఎలా మార్చబోతుందో జాగ్రత్తగా పరిశీలిద్దాం. మొట్టమొదటిగా నీవు చేయవలసిన పనిని ఎలా చేయాలి అనేటువంటి అంశాన్ని చక్కగా ఈనాడు మొదటి పఠనంలో ఆమోస్ గ్రంథంలో 7వ అధ్యాయంలో చక్కగా చెప్పబడుతూ ఉంది. ఆమోస్ అనే ప్రవక్త బేతేలు అనే నగరానికి వెళ్తూ దేవుని పరిచర్య చేస్తున్న తరుణాన అమాజీ అనే ఒక వ్యక్తి వచ్చి, ఇదిగో నీవు చేస్తుంది ఎక్కడ ఈ విధంగా నువ్వు దేవుని యొక్క వాక్యం ప్రకటిస్తుండగా ఇది మంచిది కాదు, నువ్వు ఇక్కడ చెప్పకూడదు, ఈ విధంగా చెప్పడం అనేది ఆటంకంగా ఉంది అనేటువంటి అంశాన్ని అమాజీ అనే వ్యక్తి ఆమోస్తో చెప్తాడు. అయితే ఆమోసు ఎవరికి లొంగకుండా, ఎవరికి భయపడకుండా దేవుని యొక్క కార్యాన్ని బహు చక్కగా, మంచిగా, ఆనందంగా, సంతోషంగా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే నేను దేవుని పరిచర్య చేస్తానటువంటి ఆనందమైన వాక్యం తెలియజేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులు, గుర్తుంచుకోండి, ఆమోసు ఈనాడు పలుకుతున్న మాట మనం చదువుకుంటే చాలా స్పష్టముగా మన జీవితంలో ఎవరి కొరకు నేను నిలబడాలనేది ఆమోసు తెలియజేస్తూ ఉన్నాడు. ఇదిగో నేనేదో భుక్తి కొరకు కాదు, డబ్బు కొరకు కాదు, పని కొరకు కాదు, జీవితం బాగుండాలని కొరకు కాదు, దేవుడు ఆదేశించిన ఆ వాక్యము నెరవేర్చడానికే ఈ నగరానికి నేను వచ్చి ఉన్నది ఉన్నట్టుగా దేవుని పరిచర్య చేయాలన్న ఆసక్తితో మీ ముందు నిలబడుతున్నానని ఆమోసు ఒప్పుకుంటాడు. ప్రియ సహోదరులారా, do what is set before you. నీవు చేయవలసిన పని ఎలా చేయాలి, అది ఎలాగ దేవుడు నీ ద్వారా ఎలా చేయాలని నిర్ణయించుకుంటాడో నువ్వు భయపడకుండా ధైర్యంగా చేయాలి. ఇక రెండవది ఏమిటంటే, be strong to be a disciple. ఈరోజు గ్రంథ పఠనంలో రెండో పఠనం మనం చదువుకుంటే, ఈ రెండో పఠనంలో పౌలు గారు దేవుని కృపానుగ్రహాల కొరకు ఏ విధంగా దేవుడు నన్ను దీవించాడో, నమ్మకంతో నడిపించాడో అనేటువంటి కృతజ్ఞతగా బహు చక్కగా ఆనందంగా ప్రజల ముందు ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా ఒప్పుకుంటూ దేవుడు ఎంతగా నన్ను ఆశీర్వదించారే, దేవుడు ఎంతగా నన్ను నడిపిస్తున్నారే, దేవుడు ఎంతగా నన్ను ఎంతగా చక్కగా నడిపించారని ఆనందం తెలియజేస్తూ, ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే యేసుక్రీస్తు నామంలో అన్నీ జరిగాయి అన్నటువంటి ధైర్యమైన వాక్కును పౌలు గారు అందిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులు, గుర్తించండి, ఈరోజు నీవు నేను నిలబడుతున్నామన్నా, ఈరోజు నీవు నేను విశ్వాసంలో ఎదుగుతున్నామన్నా, ఈరోజు నీవు నేను కూడా ధైర్యంగా దేవుని పరిచర్య చేయగలుగుతున్నామంటే క్రీస్తు నామములో ఉన్నటువంటి గొప్పతనాన్ని పరిశుద్ధాత్మ వరముతో మనం చేయగలుగుతున్నాము. ఈనాడు అదే విషయాన్ని యేసు ప్రభు తన సువార్తలో చక్కగా పరిశీలించుకుందాం. మూడవది ఏమిటంటే, you have a mission. ఇక్కడ యేసు ప్రభుతో ఉండాలనుకున్న వాళ్ళు, ఉంటున్న వాళ్ళు వాళ్ళకి ఒక పరిచర్య అప్పచెప్పడం జరిగింది. మార్కు శుభవార్త ఈ 6వ అధ్యాయము 7వ వచనం, యేసు 12 శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటలుగా వారిని గ్రామములకు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తినిచ్చెను. ఇక్కడ చేయవలసిన కార్యమంతా కూడా ఎవరు చేయిస్తూ ఉన్నారు? యేసు ప్రభు పేరిట శిష్యులు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ గొప్పతనం ఎవరిదంటే యేసు ప్రభు. యేసు ప్రభు పేరిట యేసు ప్రభు వారిని పిలిచి మీరు వెళ్ళి గ్రామ గ్రామంలో వెళ్ళి ఇదిగో మీరు చేయవలసిన పరిచర్య చేయండి అంటున్నారు. అంటే ఒక పరిచర్య చేయాలంటే ఏముండాలి? ధైర్యం ఉండాలి. ఒక మాట పలకాలంటే, దేవుని మాట పలకాలంటే విశ్వాసం ఉండాలి. దేవుని మాట ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే మనకు దేవుని ఆత్మ ఉండాలి. అదే ఆమోసు తెలియజేస్తున్నాడు, పౌలు గారు తెలియజేస్తున్నారు, యేసు ప్రభు కూడా శక్తిని నింపుతూ తెలియజేస్తూ ఉన్నారు. ఇదిగో మీరు వెళ్ళే సమయాన్న పిరికివారుగా కాకుండా, అధైర్యపడకుండా, భయపడకుండా, వెనక్కి రాకుండా ఉండవలసిన కార్యం నెరవేర్చాలంటే మీకు నా శక్తి అవసరమని యేసు ప్రభువే శక్తినిస్తూ నడిపిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ ఆదివారము ముఖ్యముగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, క్రీస్తు యొక్క శక్తిని పొందిన నీవు నేను కూడా క్రీస్తు పరిచర్యలో భాగం కావాలి. భయపడకూడదు. ఎవరి కోసం భయపడాలి, ఎందుకు భయపడాలి, దేనికోసం భయపడాలి మనం ఆలోచిస్తే భయం అనేది ఒక ప్రశ్నగా ఉండిపోతుంది తప్ప కానీ దాని జవాబు మనం సరిగ్గా బైబిల్ నుండి వెతుక్కోవాలి. చాలామంది భయపడే దేనికి చెప్పలేము, బాధపడతారు, భయపడతారు, చెప్పలేము, బయటికి రమ్మంటారు. ఇక్కడ పౌలు గారు భయపడకుండా క్రీస్తు ఇచ్చినటువంటి ఆ జ్ఞానస్నానం ద్వారా, క్రీస్తు వసుకుతున్న ఆ శరీరము ద్వారా, క్రీస్తు అనుభవించిన బాధల ద్వారా, కష్టముల ద్వారా ఈరోజు నేను ఎంత అనుగ్రహాలు పొందగలుగుతున్నానని పౌలు గారు ఒప్పుకుంటూ ఉన్నారు. బహిరంగముగా ఇక్కడ నేను వాక్యం చెప్పడానికి అధికారం లేదు అని ఆమోసు అనుకున్నప్పుడు కూడా, ఒప్పుకున్నప్పుడు కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలని ఆమోసు ఎవరికి భయపడకుండా, ఏ పదవి నాకు వద్దు, ఏ డబ్బు నాకు వద్దు, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నానని ఆమోసు కూడా భయపడకుండా ధైర్యంగా చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు కూడా అదే ధైర్యాన్ని తన శిష్యులకు నింపుతూ ఉన్నారు. ఇదిగో మీరు వెళ్ళు సమయాన్న భయపడకుండా దేవుని పరిచర్య చేయండి అని. ప్రియ సహోదరులారా, ఈనాడు నీవు నేను కూడా మరలా ఈ 15వ సామాన్య ఆదివారం ద్వారా ఉన్నది దేవుని పని చేసే విధముగా దీవింపబడాలని, అదే విధముగా మనము కూడా క్రీస్తు శిష్యులుగా ఉండాలని, మూడవదిగా మనకు కూడా క్రీస్తు ఇచ్చినటువంటి పని పరిపూర్తి చేసే శక్తిని అనుగ్రహింపబడాలని ప్రార్థన చేద్దాం. ఆమేన్. God bless you.